Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలు కీర్తనలు 84 10వ చరణం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈరోజు దేవుడిచ్చిన అద్భుతమైన మాటలను బట్టి మనం దేవుని స్తుతించాలి. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని దేవుని యొక్క వాక్యం రాసి ఉంటుండగా, ఏ పరిస్థితిలో ఉన్న దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని స్తుతించండి, ముందుకు సాగండి. శ్రేష్టమైన దినము కాబట్టి ఆయన ఆరాధిస్తూ ముందుకు సాగాలని ప్రభు మనందరితో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల దేవా, మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన అద్భుతమైన నీ మాటలు బట్టి స్తుతిస్తున్నాం. దేవా, నీకు స్తోత్రం. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమన్నావు తండ్రి, మీకు వందనాలు. ఈ ప్రోగ్రాం చూస్తూ నీ సన్నిధిలో గడుపుతూ ముందుకు సాగుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.